నమస్తే, welcome to three T T V news.
విశ్వార్చితామర్చితపురార్చితాం సుమంగళీర్యం బదరీమాంగం సమేతః పశ్యతాం సౌభాగ్యమసేదాత్మాయాం.
ఇదే ఏడా మీదేనా?
స్వామినః పృథివీభ్యస్వజాతవేదో అగ్నిం దర్దమమాం పశుగుష్యమఖ్యుమావహ జీవనం చ దిశో దశాం. శ్రీదేవతాభ్యో నమః. దేవతానుగ్రహయోగ్యతాఫలసిద్ధ్యర్థం స్వామినః ఓం లక్ష్మీ క్షీరసముద్రాయతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూతసమస్తదేవనితాం లోకైకదీపాంకురాం శ్రీమన్మందకటాక్షలబ్ధబ్రహ్మేంద్రగంగాధరాం త్వాం త్రైలోక్యకుటుంబినీం సరసిజాం వందే ముకుందప్రియాం. మాతర్లమామి కమలే కమలాయదాక్షి శ్రీవిష్ణోత్కమలవాసిని విష్ణుమాతః క్షీరోదజే కమలకోమలకంఠగౌరీ లక్ష్మీ ప్రసీద సదతాం నమతాం శరణ్యే. అస్య దేవతాభ్యో నమః. ఓం ప్రకృతే నమః. ఓం వికృతే నమః. ఓం విద్యాయే నమః. ఓం సర్వభూతహితప్రదాయే నమః. ఓం శ్రద్ధాయే నమః. ఓం విభూత్యే నమః. ఓం సురభ్యే నమః. ఓం పరమాత్మికాయే నమః. ఓం వాచ్యే నమః. ఓం పద్మాలయాయే నమః. ఓం పద్మాయే నమః. ఓం శుచే నమః. ఓం స్వాహాయే నమః. శ్రీలక్ష్మీదేవతాభ్యో నమః. ధూపమాఘ్రాపయామి. మూర్ధానం దివోరతిం పృథివ్యా వైశ్వానరమృతాయ జాతమగ్నిం కపిగుం సామ్రాజమతిథిం జనానమాసన్నపాత్రం జనయంత దేవాః. శ్రీదేవతాభ్యో నమః. దివ్యానుగ్రహయోగ్యతాఫలసిద్ధ్యర్థం ఫలనివేదనం సమర్పయామి. ప్రోక్షాపరశించ శోషణ దాహన ప్లావనాది.
ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత నాగర్ కర్నూల్ మండల మహిళా శక్తి క్యాంటీన్ మహిళలకు లోన్ ఇచ్చి వాళ్ళు సొంతంగా నిలబడితేనే రేపు గ్రామాలు కానీ ఇంట్లో పెద్దలు కానీ బాగుపడిన విధంగా మహిళలను ప్రోత్సహించే విధంగా రేపు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రవేశపెట్టిన ఈ యొక్క ప్రోగ్రామ్ని ఈరోజు నాగర్ కర్నూలు తర్వాత బిజినపల్లిలో ఈరోజు మొదలుపెట్టడం జరిగింది. మహిళలు బాగుంటేనే మనం బాగుంటాం అనే విధంగా ఆ రోజు ఆరు గ్యారంటీలో కూడా మహిళా శక్తి ప్రోత్సహించే విధంగా సిలిండర్ కానీ కరెంట్ కానీ మహిళలకు ఉచిత బస్సు కానీ ఎలా అయితే ప్రోత్సహిస్తున్నామో అదేవిధంగా ఇలా మహిళా క్యాంటీన్ మొదలుపెట్టినందుకు నాకు బిజినపల్లి మండలంలో సంతోషంగా ఉంది.
నేను వాళ్ళకి ఒకటే విజ్ఞప్తి, మీకు ఇచ్చిన అవకాశము మంచిగా ఉపయోగించుకొని రేపు రాబోయే కాలంలో ప్రతి ఒక్కరూ ఇలాంటి క్యాంటీన్లు పెట్టాలనే విధంగా ఆలోచించాలి, సొంతగా నిలబడాలి అనే ఆలోచన మా అక్క చెల్లెలు బాగుంటేనే మేము బాగుంటామనే ఆలోచనతో మేము ఇది ఈరోజు వీడికి వచ్చి ఈ, ఈ ప్రారంభోత్సవానికి రావడం జరిగింది. అదేవిధంగా వచ్చిన తర్వాత ఈడ ఈ యొక్క కుట్టు మెషిన్, ఏమంటారు దీన్ని, స్టిచ్చింగ్ సెంటర్ని కూడా మొదటిసారిగా సందర్శించడం జరిగింది.
ప్రభుత్వానికి సంబంధించిన యూనిఫామ్ సార్, స్కూల్ యూనిఫామ్.
కాబట్టి వాళ్ళు చాలా ఉత్సాహంగా ఈడ మేము చాలా మంచిగా పనిచేస్తున్నాం, మాకు సొంత ఉపాధి బాగుంది అని చెప్పడం జరిగింది. కాబట్టి మీరు కూడా మీకు ఎటువంటి ఇబ్బందులున్నా మా ప్రభుత్వము మేము ఎల్లప్పుడూ మా అక్కా చెల్లెల కోసము మేము పనిచేస్తామని మీ అందరికీ ఈ, ఈ, ఈ యొక్క మీడియా ద్వారా తెలుపుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన గ్రామ పెద్దలు, గ్రామ ప్రజలు, మహిళా సోదరి సోదరిమణులు ప్రతి ఒక్కరూ పేరు పేరున నాకు, నాకు ఈ ఆశీర్వదించి నేను మీకు అందరికీ మంచిగా పనిచేయాలని మీరందరూ నన్ను ఆశీర్వదించాలని మరోసారి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.